నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజేపీ అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తనను జిల్లా అధ్యక్షునిగా నియమించినందుకు జాతీయ రాష్ట్ర నాయకత్వానికి ధన్యవాదాలు తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు బీజేపీకి పట్టం కట్టారని తెలిపారు.
తీసుకెళ్తాం. ఈ రాబో రోజు జరిగే స్థానిక సంస్థ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు పోటీ ఉంటుందని ప్రజలు మేము భావిస్తున్నాం.
2028 అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ప్రజలు కూడా ఆ విధంగానే మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ కూడా టీచర్స్ ఎన్నికల్లో తీర్పు ఇచ్చారు.
కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లామని, ఆ దిశగా పార్టీ క్యాడర్ పనిచేయాలని సూచించారు.
రాబో రోజు స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా అదే పునరావృతం అవుతుంది. కాబట్టి రాబో రోజు మా యొక్క ఎజెండా మరి ప్రజల యొక్క
బీజేపీని ఆదరించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. సమావేశంలో పట్టణాధ్యక్షులు కొల్లి సంజీవరెడ్డి, విమల్ కుమార్ జైన్, దోమల మహేష్, రేవళ్ల సందీప్, రాహుల్, నరసింహారెడ్డి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భద్రాద్రి జిల్లా అధ్యక్షులుగా నన్ను రాష్ట్ర పార్టీ నియామకం చేశారు. మొట్టమొదటిసారి ఈ యొక్క అసెంబ్లీకి అధికారికంగా రావడం జరిగింది. ఈరోజు అన్ని మండల కార్యకర్తలతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఈ జిల్లాలో, ఈ యొక్క అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా నిలపడం కోసము ఈరోజు కార్యకర్తలు మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. ఈరోజు పరిస్థితులు చూసినట్టయితే గతంలో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీ తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో అదే ప్రక్రియ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధానాలతో పోతుంది. 420 హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీని కూడా ఈరోజు అమలు చేయలేదు. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా రైతులు, మహిళలు, యువకులు, మరి ముఖ్యంగా గిరిజన సోదరులు ఈ జిల్లాలో ఈ యొక్క అసెంబ్లీలో 80% మొత్తం కూడా ఏజెన్సీ ప్రాంతం, గిరిజన సోదరులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఏ ఒక్క వర్గం కూడా ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం పట్ల సంతోషంగా లేదు. కాబట్టి ఈ అన్ని విషయాలు రాబో రోజులలో మరి ఈ అన్ని విషయాలు ప్రజల వద్దకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలని ప్రజలకు గుర్తు చేస్తూ, అదేవిధంగా వాళ్ళకు అండగా ఉంటూ ప్రజలకి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం, మరి యొక్క ప్రభుత్వం యొక్క మెడలు వంచైన ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం రాబో రోజుల్లో మేము ఒక కార్యాచరణ సిద్ధం చేసుకున్నాము. ఎందుకంటే మీరు అందరూ కూడా తెలుసు, ఈరోజు ఈ యొక్క జిల్లా మొత్తం కూడా ఒక ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పరిస్థితులు గత 12 సంవత్సరాలుగా జరుగుతున్నాయి. అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో కూడా వేయించటం, తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళా బీఆర్ఎస్లో కూడా వేయించడం, రెండోసారి జరిగిన ఎన్నికల్లో 2018 ఎన్నికల్లో ఇదే ప్రక్రియ. కొంత ఈసారి ఏంటంటే అదృష్టవశాత్తు ఈరోజు ఇక్కడ గెలిచిన పార్టీ అధికారంలో వచ్చింది కాబట్టి వాళ్ళు ఉన్నారు, లేకపోతే మళ్ళొక్కసారి ఇక్కడ ప్రజాస్వామ్యం కూని అయ్యేది. ఆల్రెడీ భద్రాచలంలో చూసాం, మూడోసారి కూడా అక్కడ ప్రజాస్వామ్యం కూని అయింది. బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఈరోజు సుప్రీంకోర్టు మరి చాలా సీరియస్గా మొట్టికాయలు వేస్తే వాళ్ళే మొత్తం కూడా మేము చేరలేదు, మేము చేరలేదు అని చెప్తారు. వాళ్ళు స్వయంగా కండువాలు కప్పుకున్నటువంటి విషయం మీరు అందరూ కూడా పత్రికా మిత్రులు అందరూ కూడా చూసాం, రాష్ట్రం మొత్తం కూడా చూసింది, మన కళ్ళతో మనం చూసినాం, వాళ్ళు ఏం మాట్లాడారో కూడా చూసాం వాళ్ళ పార్టీని. కానీ ఈరోజు మళ్ళీ మేము పోలేదు అనేది మాట్లాడు అంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటం, ప్రజలు ఇచ్చిన తీర్పును పదే పదే నవ్వుల పాలు చేయటం, వాళ్ళని అగౌరవపరచటం, ప్రజల తీర్పుని వాళ్ళని వెరివాళ్ళనుగా భావించటం, ఇవన్నీ కూడా ఈ జిల్లాలో జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు ప్రజలు ఇవన్నీ అర్థమైపోయినాయి. బీఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఈరోజు అధికారం కోసమే పనిచేస్తున్నారు తప్ప మా కోసం పనిచేయట్లేదని ఈరోజు జిల్లా ప్రజలు స్పష్టంగా అర్థం చేసుకున్నారు. ముఖ్యంగా మన అసెంబ్లీలో ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. పోడు భూములకు పట్టాలు ఇచ్చారు, కానీ ఇంతవరకు అందులో కూడా ఫారెస్ట్ అధికారులు పోనీయరు. పోనీ ఆ స్వాధీనం ఉన్న వాటిలో ఒక బోర్ వేసుకుందాం అంటే బోర్ వేసుకునేరు, ఒక కరెంటు లైన్ లాగా కరెంట్ లైన్ లాగా, అంటే కేవలం ఆ ఉన్న భూములైనా చెప్పుకోవడానికి తప్ప ఈరోజు గిరిజనులు ఎవరు కూడా ఈ పోడు భూములలో వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. ఎస్టీ కమిషను మరి తిరిగింది, పర్యటన చేసింది హుస్సేన్ నాయక్ గారు, నేషనల్ ఎస్టీ కమిషన్ మెంబర్. ఇవన్నీ విషయాలు వాళ్ళ దృష్టికి వస్తే చాలా సీరియస్గా ఫారెస్ట్ అధికారులని, రెవెన్యూ అధికారులని, ఏదైతే ట్రాన్స్కో సంబంధించిన వాళ్ళందరూ కూడా సీరియస్ చెప్పారు, మీరు పట్టాలు ఇచ్చి మమ్మల్ని అందులో పోనీయకుండా మా గిరిజనులని కరెంటు సౌకర్యం కల్పించారు, బాట సౌకర్యం కల్పించారు, పట్టాలు ఇస్తే దున్ననీయరు, లేకపోతే రాబో రోజుల్లో ఇవన్నిట్లనే ఉంటే మేము మీద చర్యలు తీసుకుంటామని చెప్తే కానీ కొంత వాళ్ళకి వాస్తవ పరిస్థితి అర్థమైంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాలో ముఖ్యంగా ప్రజలు మోసపోతున్నారు. 6 హామీలు ఎక్కడ కూడా అమలయ్యపరచలేదు. రైతు బంధు అసలు ఈ జిల్లాలో ఎక్కడ కూడా అమలయ్యపరచలేదు. ఎందుకంటే అసలు రైతులకి వాళ్ళకి పట్టాలు లేవు, వాళ్ళ రైతులకు హక్కులే లేదు ఇక రైతు బంధు సంగతి తర్వాత. కాబట్టి ఇలాంటి అనేక అంశాలు, గిరిజనులకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగులకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. సింగరేణి ఇక్కడ ఎవరు కూడా ఉపాధి ఇచ్చే పరిస్థితి లేదు. మొత్తం కూడా సింగరేణి మొత్తం అవినీతిమయం అయిపోయింది. మనందరం కూడా చూసినా స్థానికంగా సింగరేణి మొత్తం కూడా ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరినీ చూస్తున్నాము. ఇవన్నీ సింగరేణి సమస్యల పట్ల కూడా రాబో రోజుల్లో ఎస్సీ ఎస్టీ కమిషన్ని, మానవ హక్కుల కమిషన్ అన్నింటిని కూడా ఇక్కడ పర్యటన చేపిస్తాము. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు మొత్తం కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ అధికారులు చేస్తున్నటువంటి ఆగడాలని తప్పకుండా రాజ్యాంగబద్ధమైనటువంటి ఈ యొక్క కమిషన్ల దృష్టికి రాబో రోజు తీసుకెళ్తాం. ఇక్కడ అధికారులతో పాటు ముఖ్యంగా పోలీసు వాళ్ళు కూడా అనేక అక్రమ కేసులు పెడుతున్నారు చాలామంది మీద, ఈ యొక్క అసెంబ్లీలో కావచ్చు, జిల్లాలో కావచ్చు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అదే పని చేసారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అదే పని చేస్తున్నారు. మేము ఈ సందర్భంగా వాళ్ళకి చెప్తున్నాం, మీరు ఈ యొక్క ఎమ్మెల్యేలు వీళ్ళెవరు కూడా మిమ్మల్ని కాపాడరు, మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. రేపు రాజ్యాంగబద్ధమైన వేదికలలో మీ యొక్క చేస్తున్న ఆగడాలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం, మా హోంశాఖ సహాయ మంత్రి దృష్టికి తీసుకెళ్తాం, అనేక కమిషన్లు ఉన్నాయి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. మరి మీరు బాధ్యత వహించాల్సి వస్తుంది తప్ప మీ ఎమ్మెల్యేలు మిమ్మల్ని రక్షించలేరన్న విషయం గతంలో బీఆర్ఎస్ పార్టీలో చేసిన ఆగడాలు ఏవైతే అధికారులు బలైనరో చూస్తున్నాం. మళ్ళీ అదే పరిస్థితి మీరు కూడా తెచ్చుకోవద్దు అని సందర్భంగా ఉన్నటువంటి అధికారులను మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి రాబోలో భారతీయ జనతా పార్టీని ఆదరించడం కోసం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీని చూశారు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అకృత్యాలను, మరి ప్రజా వ్యతిరేక పరిపాలన చూస్తున్నారు. తప్పకుండా రాబో రోజుల్లో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కూడా ఈ రాష్ట్రంలో కూడా అధికారులు ఉంటేనే ఒక జోడెద్దుల్లాగా పరిపాలన జరుగుతుంది, డబుల్ ఇంజన్ సర్కారు లెక్క అని ప్రజలు భావిస్తున్నారు. వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతికి, వాళ్ళు చేస్తున్న ఆగడాలకి కేవలం వాళ్ళ కోసం పరిపాలన చేస్తున్న ముగ్గురు మంత్రులు ఉన్న ఉమ్మడి జిల్లాలో పరిపాలన శూన్యం. ఇక్కడ వాళ్ళు సాధించింది ఏం లేదు, వాళ్ళ స్వప్రయోజనాల కోసం పనిచేసుకుంటారు తప్ప ఇక్కడ ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు, ప్రజలకు ఏ ఒక్క ఉపయోగపడలేదు అనే విషయం స్పష్టంగా అర్థమైంది. ఈరోజు ఉదాహరణకి మరి హైదరాబాద్ నుంచి కొత్తగూడెం ఇల్లందు క్రాస్ రోడ్ వరకు నేషనల్ హైవే మంజూరు చేసింది. అటు సైడ్ చాలా ఫాస్ట్గా వర్క్ జరుగుతుంది. ఇక్కడ ఇంతవరకు భూసేకరణ జరగలేదు, ఇంతవరకు ఆ పని నత్తనాడు కనీసం ఆ కార్యక్రమం ఇటు సైడు ఆ పని జరుగుతలేదు. కేంద్రం నిధులు ఇచ్చిన సిద్ధంగా ఉన్నా ఇక్కడ ఉపయోగించుకోవడానికి మరి భూసేకరణ విషయంలో కావచ్చు, మిగతా పర్మిషన్ల విషయంలో కావచ్చు, ఈ ప్రభుత్వం చురుకుగా వ్యవహరిస్తలేదు. కాబట్టి ఈ యొక్క రోడ్డు విస్తరణ, హైవే రోడ్డు విస్తరణ పనులు ఇంతవరకు కూడా ఇక్కడ మొదలు కాలేదు. మరి ఎయిర్పోర్ట్ శాంక్షన్ చేసి ఇప్పటికీ 8 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా సరైన భూమి జిల్లాలో చూపెడతలేరు. అన్నీ కూడా ఏదో ఒక లోపాలున్న భూమి చూపెడుతున్నారు తప్ప ఇంతవరకు ఎయిర్పోర్ట్ అథారిటీ వచ్చిన సారి 3-4 సార్లు సర్వే చేస్తే ఏ విధంగా భూమి చూపెడతారు. కాబట్టి ఈరోజు కొత్త గనులకి మరి వేలంపాట్ల పాల్గొనమంటే ఏదైతే బొగ్గు గనులు ఈరోజు సింగరేణి చొరవ చూపెడతలేదు. కాబట్టి ఇలాంటి అనేక అంశాలు ఉన్నాయి. ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈరోజు అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర వాళ్ళ యొక్క వీళ్ళు చొరవ చూపెట్టకపోవటం వల్ల ఈ యొక్క అభివృద్ధి పనులు అన్నీ కూడా ఆటంకంగా ఇస్తున్నారు. ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. తీసుకెళ్తాం. ఈ రాబో రోజు జరిగే స్థానిక సంస్థ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఈరోజు పోటీ ఉంటుందని ప్రజలు మేము భావిస్తున్నాం. ప్రజలు కూడా ఆ విధంగానే మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్గా టీచర్స్ ఎన్నికల్లో తీర్పిచ్చారు. రాబో రోజు స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా అదే పునరావృతం అవుతుంది. కాబట్టి రాబో రోజుల్లో మా యొక్క ఎజెండా మరి ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఈ యొక్క పార్టీని బలోపేతం చేయటము, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా ఈ జిల్లాలో నిలపడం కోసం మా యొక్క కార్యకర్తలు మేము అందరం కృషి చేస్తాం. తప్పకుండా రాబో 2028 జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ యొక్క తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా జెండా ఎగరేస్తుంది. ఆ విధంగా కార్యాచరణ సిద్ధం చేసి రాబో రోజుల్లో ప్రజలు మమేకమై పనిచేయడం కోసము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానం ప్రజల్లో తీసుకెళ్తాము. కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు కూడా ప్రజల వద్దకు తీసుకెళ్లి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి లబ్ధిదారులకు అందే విధంగా మా కార్యకర్తలు అందరి సహకారంతో మేము కృషి చేస్తాము. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఈ యొక్క అసెంబ్లీలో కూడా ఒక ప్రత్యామ్నాయ శక్తిగా కాంగ్రెస్ పార్టీకి తీర్చిదిద్దడం కోసం మీ యొక్క కార్యకర్తలు అందరం కలిసి పనిచేస్తాం. ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.